మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ప్రస్తుతం మనం ఉన్నాం సంధ్యా థియేటర్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో. ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో, పుష్ప మూవీ సందర్భంగా ప్రీమియర్ షో కోసం వచ్చినప్పుడు ఇన్సిడెంట్ జరిగిందో అదే థియేటర్లో ప్రస్తుతం మనం ఉన్నాం. యాక్చువల్లీ ఇక్కడ ఆ రోజు ప్రీమియర్ షో కోసం స్పెషల్గా వచ్చారు రేవతి, ఆమె కుటుంబ సభ్యులు, అలాగే శ్రీతేజ్ కూడా ఆ రోజు అల్లు అర్జున్కి అభిమానిగా ఆ పిల్లోడు కూడా స్పెషల్ రిక్వెస్ట్ చేసినందుకు వాళ్ళ నాన్నగారు టికెట్స్ బుక్ చేసి ఎక్కువ కాస్ట్ అయినా సరే బుక్ చేసి మరి తీసుకొచ్చారు ఇక్కడకు మూవీ చూపించేందుకు. ఆ సంఘటనలోనే రేవతి చనిపోయారు. శ్రీతేజ్ తీవ్రమైన అంటే గాయపడ్డాడని చెప్పలేము, అంటే గాయాలు కాదు కాబట్టి అతనికి శ్వాసకు సంబంధించినటువంటి ప్రాబ్లం వచ్చింది ఆ తొక్కిసలాటలోనే. అదే రోజు థియేటర్కి అల్లు అర్జున్ అలాగే ఆ టీమ్, ఆయన ఫ్యామిలీ అందరు రావడము, ఆ తొక్కిసలాట ఇక్కడ భయంకరమైనటువంటి అభిమానులు తొక్కిసలాట జరిగింది. ఆ రోజే ఇక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగింది, మనందరికీ తెలిసింది ఆ విషయం. ఇక ఈ థియేటర్కి వచ్చేసి రెండు రూట్స్ ఉన్నాయి. ఒకటి ఈ గేట్ అయితే నేను నుంచున్న గేటు, ఇంకొకటి అవతల సైడ్ గేట్ ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే రెండు థియేటర్స్ ఉంటాయి. ఒకటి 70 mm సంధ్య 70 mm, ఇంకోటి వచ్చేసి 35 mm. రెండిటికి కూడా రెండే ఎంట్రీస్ ఉన్నాయి. అదే ఇదే ఎంట్రీ, ఇదే అవుట్, ఇదే ఇన్ను అనమాట రెండిటికి కూడా. సో పార్కింగ్ కూడా చాలా తక్కువ ఉంది, చూడొచ్చు ఒకసారి మీరు పార్కింగ్ విషయంలో కూడా. నెక్స్ట్ వచ్చి థియేటర్ లోపల కూడా చాలా కొంచెమే ప్లేస్ ఉంది, ఎక్కువ ప్లేస్ కూడా లేదు. ఈ 70 mmకి వచ్చేసరికి మీకు 1200 కెపాసిటీ అని చెప్తున్నారు సీటింగ్. 35 mm వచ్చేసరికి 700 to 800 మధ్యలో ఉంటుందంట. సో చాలా తక్కువ కెపాసిటీ ఉన్నటువంటి, అంటే సీటింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంది, బట్ ప్లేస్ మట్టుకు చాలా తక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. ఇదే వేలో ఆ రోజు మనం విజువల్స్లో చూస్తున్నాము. ఫస్ట్ ఆమె అక్కడి నుంచున్నారు, రేవతి అక్కడి నుంచోటం, తర్వాత అభిమానులు అందరూ కూడా ఇటు నుంచి దూసుకొని రావటం, అల్లు అర్జున్ వెహికల్ కూడా ఇట్లానే లోపలికి రావటం, ఆ తర్వాత ఇటు సైడ్ నుంచి ఆయన లోపలికి వెళ్ళడం, ఇదంతా కూడా మనం విజువల్స్లో చూసాము. ఆవిడ చాలాసేపు ఇక్కడ నిలబడ్డారు రేవతి, ఆవిడ ఫోన్ చూసుకుంటూ ఇక్కడే చాలాసేపు ఉన్నారు. ఆ తర్వాత అప్పటికే బాబు వాళ్ళ నాన్న అందరూ లోపల ఉన్నారు. మనం కూడా ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము ఎక్కడైంది ఇన్సిడెంట్ అనేది కూడా అర్థమవుతుంది చూస్తే. ఎక్కువ మంది అభిమానులు ఒకటేసారి రావటం వల్లనే ఈ ఇన్సిడెంట్ అయింది. అయితే ఈ ఇన్సిడెంట్లో ఏంటంటే మనం చాలా రకాలుగా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అవి చూసే ముందు ఒకసారి ప్లేస్ చూద్దాం రండి. ఇక్కడ ఎక్కడైతే మనకి కూల్ డ్రింక్స్ పెట్టినటువంటి ఫ్రిడ్జ్ కనిపిస్తోందో ఇదే ప్లేస్లో రేవతి తొక్కిసలాటలో గాయపడినటువంటి పరిస్థితి. ఇదే ప్లేస్లో చాలాసేపు ఆవిడ ఇక్కడ పెట్టిన తర్వాత మళ్ళీ ఆమెకి బ్రీతింగ్ ప్రాబ్లం అయింది కాబట్టి సిఆర్పి లాంటిది కూడా చేశారు ఇక్కడ. అయిపోయి ఆ తర్వాత బాబుని ఆమెని కూడా ఇక్కడి నుంచి తీసుకొని బయటకు తీసుకొచ్చారు. ఇదే థియేటర్ లోపల, ఇది కూడా చాలా చిన్నగా ఉంది ప్లేస్ చూడండి. ఒకేసారి వేల మంది అభిమానులు వస్తే తట్టుకునేటువంటి పరిస్థితి అయితే ఈ థియేటర్స్కి లేదు. మాల్స్లో ఉండే థియేటర్స్ ఏంటంటే కొంతవరకు పెద్దగా ఉంటాయి కాబట్టి కొంచెం బెటర్. ఇంకొకటి ఏంటంటే రిస్ట్రిక్షన్, ఎంట్రీ కూడా రిస్ట్రిక్షన్ ఉంటుంది. బట్ ఇక్కడ రిస్ట్రిక్షన్ చేయడానికి కూడా అవకాశం లేదు థియేటర్ వాళ్ళకు కూడా, అలా ఉంది పరిస్థితి. ఆ గేట్లు కూడా పగలగొట్టేసుకుని ఇరక్కొట్టేసుకుని వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది రెండు గేట్లు కూడా.
అదే పెద్ద పెద్ద మాల్స్ అయితే కనుక నేను ఇందాక అన్నట్లు సెక్యూరిటీ ఉంటుంది, కొంచెం అన్న ఎంట్రీని రిస్ట్రిక్ట్ చేయడానికి అవకాశం ఉంది. బట్ ఇలాంటి థియేటర్స్లో ఎంట్రీ రిస్ట్రిక్ట్ చేయలేరు కూడా ఎవరు. ఆ తర్వాత ఆ బాబుని, గాయపడినటువంటి బాబుని ఇక్కడికి తీసుకొచ్చారు. కరెక్ట్గా ఇదే ప్లేస్లో బాబుని పడుకోబెట్టి బాబుకు కూడా సిపిఆర్ చేశారు. సిపిఆర్ తర్వాత ఆ బాబుని హాస్పిటల్కి ఇమీడియట్గా తీసుకుని వెళ్ళారు. అప్పటికే ఆమెను కూడా తీసుకుని వెళ్ళారు కానీ బట్ ఆమెకి సిపిఆర్ చేసినా కూడా పెద్దగా యూజ్ లేకుండా అయిపోయి ఆవిడ ఆ ఘటనలో మరణించారు, మన అందరికీ తెలుసు. ఆ బాబు కూడా ఇప్పటి వరకు కొంచెం కోలుకుంటున్నాడు అని అంటున్నారు. తనకి వెంటిలేటర్ సపోర్ట్ కూడా తీసేశారు, కొంతవరకు నెమ్మదిగా నెమ్మదిగా కోలుకుంటున్నాడు అంటున్నారు. దేవుడి దయవల్ల ఆ బాబు క్షేమంగా బయటికి రావాలని అందరం కూడా కోరుకుందాము. ఒకేసారి ఇంతమంది అభిమానులు వచ్చినప్పుడు థియేటర్ వాళ్ళకు కూడా కంట్రోల్ చేయడం కష్టమైపోతుంది. అన్ని యాంగిల్స్లో కూడా ఒకసారి చూడాల్సిన అవసరం ఉంటుంది. ఒకటేంటంటే ఫస్ట్ అభిమానులు రావడం అనేది ఫస్ట్. సినిమా రిలీజ్ అయినప్పుడు, కొత్త మూవీ ఏదైనా వచ్చినప్పుడు దారుణంగా అభిమానులు మీ పైన కనపడుతున్నాయి. అసలు ఎన్ని పోస్టర్స్ ఉన్నాయో పైన చూస్తే అర్థమవుతుంది, ఎన్ని ఫ్లెక్సీలు ఉన్నాయో, ఎన్ని పోస్టర్లు పెట్టుకున్నారో అభిమానులు. సో వాళ్ళ అభిమానం వాళ్ళది. వాళ్ళ హీరో మూవీ రిలీజ్ అయినప్పుడు ఆ మూవీ ఫస్ట్ ప్రీమియర్ షో లేకపోతే బెనిఫిట్ షో చూడాలని, లేదు అంటే ఒకవేళ కనుక హీరో వస్తే హీరోని కూడా డైరెక్ట్గా చూడాలని అభిమానం వాళ్ళకు ఉంటుంది. సో అలా రావడం తప్ప రైటా అనేది ఎవరని చెప్పలేము ఒకటి. ఇంకొకటి హీరో పాయింట్ ఆఫ్ వ్యూలోకి వస్తే, హీరో ఏంటంటే థియేటర్కి వచ్చినప్పుడు అభిమానులతో కలిసి సినిమా చూస్తే, అభిమానులతో కలిసి ఆ మూవీని ఫ్యామిలీతో అభిమానులతో అందరితో కలిసి చూస్తే వాళ్ళలో ఒక ఉత్సాహం వస్తుంది. ఇటు హీరోలోనూ వస్తుంది, అటు అభిమానుల్లో వస్తుంది. కాబట్టి తన ప్రమోషన్స్లో భాగంగా రావచ్చు. సేమ్ టైము వాళ్ళకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది, అభిమానులతో కలిసి ఒక నార్మల్ థియేటర్లో చూసాము అందరి మధ్యలో కూర్చొనని. సో ఆ యాంగిల్లో ఆయన రైట్ ఉండొచ్చు. కానీ సేమ్ టైము ఇంకొకటి కూడా ఆలోచించాలి ఇక్కడ. అలా ఒక్కటేసారి వస్తే తనను చూడడానికి ఎంతో మంది అభిమానులు వస్తారు, వాళ్ళందరూ తొక్కుకుంటే ఎవరికైనా ప్రమాదం అయితే ఏంటి పరిస్థితి అనేది. సో ఇక్కడ మరి హీరోది తప్ప రైట్ అనేది కూడా మీరే చెప్పాలి. సేమ్ టైం ఎవరైతే పిల్లల్ని తీసుకొని వచ్చారో, అంటే చిన్న పిల్లల్ని తీసుకొచ్చినటువంటి ఇప్పుడు రేవతి గారి కుటుంబమే కావచ్చు, లేదా వేరే వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే చిన్న పిల్లల్ని తీసుకొచ్చిన వాళ్ళు ఏంటంటే అభిమానంగా, అందులోని శ్రీతేజకి చాలా చాలా ఇష్టం అంట అల్లు అర్జున్ అంటే. సో అలాంటప్పుడు అది ఎక్కువ రేట్ అయినా కూడా, కాస్ట్ ఎక్కువైనా కూడా దాదాపు 12,000 ఎంత పెట్టి తీసుకున్నారు టికెట్స్ అని చెప్తున్నారు ఫ్యామిలీ మొత్తానికి. సో అది ఎక్కువైనా కూడా తనకి ఇష్టమైనటువంటి అభిమాన హీరో సినిమా చూడాలి, ఆ మూవీని చూపించడానికి తీసుకురావాలని తల్లిదండ్రులు ఇష్టంగా తీసుకొని వచ్చి ఉండొచ్చు. సో తన కోరిక తీర్చడం కోసం తీసుకొచ్చి ఉండొచ్చు. సేమ్ టైము అంత క్రౌడ్ ఉంటుంది. ఫస్ట్ డే బెనిఫిట్ షోనో ప్రీమియర్ షోనో వేసినప్పుడు కేవలం అభిమానుల కోసం వేస్తారు కాబట్టి అది చాలా ఎక్కువ మంది వస్తారు. ఏది ఏమైనా జరగచ్చు.
తొక్కిసలాట జరగచ్చు, లేదా ఇంకోటి జరగచ్చు. ఇంకో పక్క నుంచి హీరో వస్తున్నాడని తెలిసినప్పుడు ఆ అభిమానుల ఉత్సాహం కావచ్చు, లేకపోతే ఆ నంబర్ కావచ్చు, ఇంకా ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళని ఆ పరంగా ఆలోచించినప్పుడు అభిమానులు ఇంతమంది వచ్చి ఒకేసారి తప్పు చేస్తున్నారు, ఇంతమంది ఎందుకు ఒకేసారి రావాలి, వాళ్ళకి ఇబ్బంది కదా అనే యాంగిల్. అంటే ఇప్పుడు అభిమానులది తప్ప రైటా, అభిమానంతో చూడాలని వచ్చింది తప్ప, లేకపోతే ఇంతమంది ఒకటేసారి రావటం కరెక్టా, ఏది? ఇందులో ఇంకో పాయింట్ ఏంటంటే బౌన్సర్స్ని ఇప్పటికే ఈ కేసులో అయితే ఆంటోనీ అనే బౌన్సర్ని కూడా అరెస్ట్ చేశారు. సరే, బౌన్సర్స్ విషయంలో కూడా ఒకసారి ఆలోచిద్దాము. వాళ్ళని పెట్టుకున్నప్పుడు హీరోలు కానీ లేదంటే ఎవరైనా సెలబ్రిటీస్ కానీ పెట్టుకున్నప్పుడు వాళ్ళ డ్యూటీ ఏంటి? ఎవరిని కూడా అంటే రోడ్డు మీద కనిపించే వాళ్ళని కానీ లేకపోతే పక్కన ఉన్న వాళ్ళని కానీ ఎవరిని కూడా హీరో దగ్గరకు రానియకుండా చూసుకోవాలి, లేదా ఆ పర్సన్ దగ్గరకు రానియకుండా చూసుకోవాలి. అదే వాళ్ళ డ్యూటీ. దానికి వాళ్ళు కొన్ని చోట్ల స్టిక్స్ పెట్టి చేశారు, స్టిక్స్ కూడా అడ్డం పెట్టారు, దానివల్ల కూడా జరిగిందని అంటున్నారు. వాళ్ళ డ్యూటీని వాళ్ళు చేశారు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. సో వాళ్ళ సైడ్ నుంచి చూసినప్పుడు వాళ్ళు కరెక్టేనేమో ఒక రకంగా. ఇంకో రకంగా అభిమానులు చాలా ఎక్కువగా ఇష్టపడి ఆయన దగ్గరికి వస్తున్నప్పుడు మరీ అంతగా రియాక్ట్ అయిపోయి కొట్టేసి వాళ్ళని తోసేసి వాళ్ళని నెట్టేసి వాళ్ళకి కర్రలతోటి స్టిక్స్ పట్టుకొని మరీ తోసేసి అలా చేయడం అవసరమా అనే పాయింట్ కూడా వస్తుంది. మరి ఇప్పుడు బౌన్సర్స్ రైటా రాంగా అది కూడా మీరే చెప్పాలి. ఇంకో వైపు నుంచి థియేటర్ వాళ్ళకి చూద్దాం. థియేటర్ వాళ్ళకేంటంటే హీరో వచ్చినప్పుడు లేదా అభిమానులు ఎక్కువగా వస్తే వాళ్ళకి బెనిఫిట్ అన్ని రకాలుగా. సో హీరో వచ్చాడు ఈ థియేటర్ కంటే వాళ్ళకు కూడా ఒక ప్రెస్టేజ్ ఉంటుంది. పలానా హీరో వచ్చి మా థియేటర్లో ఈ మూవీ చూశాడు అభిమానులతో కలిసి కూర్చొని అని చెప్పేసి, వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి చూశారు అని చెప్పి. సో ఆ యాంగిల్ ఆలోచించినప్పుడు వాళ్ళకి హ్యాపీ. ఇంకొకటి, ఒకేసారి తొక్కిసలాట జరిగినప్పుడు ఈ థియేటర్కి మళ్ళీ ఇంకొకరు రావాలన్నా లేకపోతే ప్రీమియర్ షోలో బెనిఫిట్ షోలోకి అటెండ్ అవ్వాలన్నా కూడా భయపడిపోయే పరిస్థితి ఉంటుంది. సో ఆ యాంగిల్లో వాళ్ళు కంట్రోల్ చేయొచ్చు, చేయలేకపోవచ్చు. ఇప్పుడు ఇది ఇక్కడ అదే జరిగింది, వాళ్ళు కంట్రోల్ చేయలేకనే ఈ సిచ్యుయేషన్ వచ్చింది. ఇది థియేటర్ వాళ్ళ యాంగిల్. ఇక పోలీస్ యాంగిల్కి వచ్చినప్పుడు పోలీసులు పర్మిషన్ కోసం అప్లై చేశారు. వీళ్ళు ముందే థియేటర్ వాళ్ళు అప్లై చేస్తే పోలీసులు ఆ పర్మిషన్ని రిజెక్ట్ చేశారని చెప్తున్నారు. కానీ వీళ్ళేమో పర్మిషన్ ఇచ్చారని చెప్తున్నారు, వాళ్ళేమో రిజెక్ట్ చేశామని చెప్తున్నారు. పర్మిషన్ ఉంటే ఆ లెటర్ చూపించమని వాళ్ళు అంటున్నారు. వీళ్ళ సైడ్ నుంచి వీళ్ళు లెటర్ రిలీజ్ చేశారు, వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు లెటర్ రిలీజ్ చేశారు. సో పోలీసులు కూడా ఆయన వచ్చినప్పుడు అంటే హీరో ఎవరైనా, అది అల్లు అర్జున్ కావచ్చు ఇంకెవరైనా కావచ్చు, హీరో ఎవరైనా వచ్చినప్పుడు ఒక థియేటర్కి అభిమానులు చాలా భారీ సంఖ్యలో తరలి వస్తారు. అందులో ఇంకోటి ఏంటంటే ఆయన కొంత దూరం రోడ్ షో చేశారనేది కూడా విజువల్స్ రిలీజ్ చేస్తున్నారు పోలీసులు కూడా. బయట సీసీ కెమెరాలు ఉన్నాయి, థియేటర్ లోపల సీసీ కెమెరాస్ ఉన్నాయి, వీటన్నిటిలో నుంచి కూడా ఫుటేజీ పోలీసులు కూడా రిలీజ్ చేస్తున్నారు. సో పోలీసులు కూడా అంతమంది క్రౌడ్ని కంట్రోల్ చేయటం అంటే అది చాలా కష్టమైనటువంటి విషయము. ఉండే ఫోర్స్ ఎంత ఉంటుంది, అభిమానులు ఎంతమంది ఉంటారు, ఒక్క పోలీసు ఎంతమందిని కంట్రోల్ చేయగలుగుతారు, ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కేవలం ఒక థియేటర్కి హీరో వస్తే ఆ హీరోని లేదా ఆ థియేటర్కి సంబంధించినటువంటి సెక్యూరిటీని చూడడానికి మాత్రమే పోలీసులు ఉంటారా? కాదు కదా. వాళ్ళకి చాలా రకాలైనటువంటి డ్యూటీస్ ఉంటాయి. అందరినీ ఇక్కడే డిప్లాయ్ చేసేటువంటి పరిస్థితి పోలీసుల నంబర్ని బట్టి, అంటే వాళ్ళకు ఉండేటువంటి పరిమిత సంఖ్యను బట్టి అది చేయలేకపోవచ్చు అఫీషియల్స్ కూడా. సో ఈ యాంగిల్ ఆలోచించినప్పుడు పోలీసులు కంట్రోల్ చేయలేదు, పోలీసులదే తప్పు అని కొంతమంది మాట్లాడుతున్నారు. కానీ ఎంతవరకు తప్పు పోలీసులది, ఎంతవరకు రైట్ అనేది కూడా ఆ యాంగిల్ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇన్ని యాంగిల్స్, ఎవరు రైటు ఎవరు రాంగ్, ఇవన్నీ ఆలోచిస్తూ పోతుంటే ఏం అర్థం కాని సిచ్యుయేషన్. కొన్నిసార్లు ప్రతి ఒక్కళ్ళది రాంగే అనిపిస్తుంది, కొన్నిసార్లు ప్రతి ఒక్కళ్ళది కరెక్ట్ అనిపిస్తుంది. ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళది కరెక్ట్, ఆపోజిట్లో చూసినప్పుడు అది రాంగ్ అవుతుంది. సో కానీ ఏది ఏమైనా ఒక నిండు ప్రాణం అయితే పోయింది. ఒక తల్లిని కోల్పోయారు ఇద్దరు చిన్నపిల్లలు. ఇంకో చిన్న పిల్లోడు ఏమవుతుందో అర్థం కానటువంటి పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నాడు హాస్పిటల్లో. ఒక తండ్రి పిల్లోడికి ఏమవుతుందో అర్థం కానటువంటి పరిస్థితి, అవతల వైపు భార్యను కోల్పోయాడు, ఏమీ అర్థం కానటువంటి సిచ్యుయేషను. మొత్తంగా లాస్ పోయింది అయితే మాత్రం ఇక్కడ ఎవరైతే అభిమానంగా చూడ్డానికి వచ్చారో, ఎవరైతే థియేటర్కి వచ్చి మనం కావాల్సినటువంటి హీరోని చూడాలి, లేదంటే ఆ సినిమా అర్జెంటుగా ఇమ్మీడియట్గా చూసేయాలనుకుని వచ్చారో వాళ్లే లాస్ అయ్యారు, ఆ కుటుంబమే లాస్ అయ్యింది, వాళ్లే బాధపడుతున్నారు. సో ఇవన్నీ ఆలోచించినప్పుడు చాలా బాధ అనిపిస్తోంది. అంటే అభిమానం ఉండొచ్చేమో, అది మరీ మితిమీరకూడదేమో అనిపిస్తుంది. కానీ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు, నేను ఇందాకే చెప్పాను, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు అది కరెక్ట్. కొన్ని జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉందేమో మేబీ. ఆ జాగ్రత్తలు తీసుకుని ఉంటే ఇవాళ ఇన్సిడెంట్ అయ్యేది కాదు, ఇన్ని రకాల బాధలు ఎవరు పడాల్సినటువంటి పరిస్థితి వచ్చేది కాదు, పోలీసుల విచారణకి ఒక హీరో, పెద్ద హీరో రావాల్సిన అవసరం వచ్చేది కాదు, పోలీసులు కూడా ప్రెస్ మీట్లు పెట్టాల్సిన అవసరం వచ్చేది కాదు, ఏది జరిగేది కాదు. సరే, అయింది ఏదో అయిపోయింది. కానీ ఒక్కటైతే మాత్రం అందరూ దయచేసి పక్కాగా కోరుకోండి, ప్లీజ్, శ్రీతేజ్ త్వరగా హెల్దీగా అయిపోయి బయటికి రావాలి, తను ఆరోగ్యంగా త్వరలో డిశ్చార్జ్ కావాలి, తను ఎప్పటికీ మంచిగా ఉండాలి. ఎందుకంటే బయటకు వచ్చిన తర్వాత కూడా అతని హెల్త్ ఎలా ఉంటుందో ఏమో అని కొన్ని డౌట్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు కొంతమంది. సో అలా ఏం జరగకూడదు, ఆ బాబు క్షేమంగా ఇంటికి రావాలి, ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా చదువుకోవాలి, తను ఏమైతే అనుకుంటున్నాడో అది నెరవేరాలి ఇప్పటికైనా. ఎందుకంటే ఇప్పటికే తల్లిని కోల్పోయి లాస్ అయిపోయింది ఆ ఫ్యామిలీ. ఈ బాబన్న క్షేమంగా రావాలని మాత్రం ప్లీజ్ మీరు, నేను కూడా ప్రే చేస్తాను, మీరు అందరూ ప్రే చేయండి, అందరూ ఆ బాబుకి విషెస్ అందించండి, ఆ బాబు మంచిగా కోలుకొని తొందరగా రావాలని.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.